హాయ్ ఫ్రెండ్స్, ఓంకార ఫౌండేషన్ నుంచి మాట్లాడుతున్నాను, మీ సుమ. ఈరోజు గురువు గారు చాలా మంచి ఆరోగ్య చిట్కాలను తెలియజేశారు. అదేంటో నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో దేవతా వృక్షము వేప చెట్టు. వేప చెట్టు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. అదేంటో మొదటిది కుష్టు. వేప నూనె రాస్తుంటే కుష్టు రోగము తగ్గును. కరక్కాయ, ఉసిరిపప్పు కలిపి సేవించిన తగ్గుతుంది. రెండవది సురమేహము. వేప చెక్క కషాయాన్ని పానం చేసిన శమించును. కళ్ళు వాసన కలిగిన మూత్రాన్ని సురమేహముని అంటారు. మూడవది జ్వరానికి. వేపరసాన్ని తేనె కలిపి మిరియాల కషాయంతో వాడిన తగ్గుతుంది. నాలుగవది అధిక దాహానికి. వేప పూల కషాయముతో మాయానం చేసిన కఫంతో కూడిన దాహము శమించును. ఐదవది దంతరోగాలకి. వేప పుల్లతో దంతధావనం చేసిన దంత వ్యాధులు తగ్గును. ఆరవది కామెర్లు. వేప చెక్క కషాయంలో తేనె చేర్చి రోజూ సేవించిన కామెర్లు తగ్గును. ఏడవది వ్రణశోధనకి. ఇంగువ వేపాకులను మెత్తగా నూరి లేపం చేసిన వ్రణంలోని క్రిములను సచ్చును. ఎనిమిదవది రక్త విరేచనాలకి. వేప జిగురు చూర్ణాన్ని పటిక బెల్లంతో కలిపి వాడిన తగ్గును. తొమ్మిదవది కీళ్ళ నొప్పులకి. వేపాకు రసాన్ని కొబ్బరి నూనెలో వేసి తైల పక్వము చేసిన నూనె రాసిన కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. Thanks friends. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.